Hello guys, welcome back to another full length video. నాకు తెలుసు మీరు తమ్నెల్ చూసి ఫుల్ ఎగ్జైట్తో నచ్చిందని. సో అదే ఎగ్జైట్నెస్ అని హోల్డ్ చేసుకొని ఉంచుకోండి, ఫుల్ ఎండ్ వరకు చూడండి వీడియో. సో ఈరోజు అయితే Finally Na YouTube income అయితే రివీల్ చేస్తున్నా. సో నా YouTube income reveal చేసినాక మీరు పక్కా షాక్ అవుతారు. సో మెయిన్గా అయితే నేను ఇలా టూ క్వశ్చన్స్ అయితే కవర్ చేస్తా. ఫస్ట్ వచ్చేసరికి నా YouTube income అయితే రివీల్ చేస్తా. ప్లస్ ఇంకోటి, నేను ఫుడ్ వీడియోస్ చేస్తుంటే కదా బ్రో, నీకు ఇంత మనీ ఎక్కడికి వెళ్ళి వస్తుంది, నీకు యూట్యూబ్ నుంచి వచ్చే మనీ సరిపోతుందా లేదా, సో ఎందుకు ఇంత మనీ ఎట్లా వస్తుంది, నువ్వు ఎంత ఎందుకు ఇండియా ఫుడ్స్ ఎట్లా తింటున్నావు అనే క్వశ్చన్ కూడా చాలామంది అడుగుతారు. సో అది కూడా ఈ వీడియో అయితే క్లారిఫై అయితే చేసేస్తా. ఫస్ట్ అయితే నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే మళ్ళీ మా అమ్మ మనీ మా అమ్మ మనీ తీసుకొని తమ్ముళ్ళ కోసం అని పెట్టుకున్నా. ఇవి ఫస్ట్ లోపల పెట్టేద్దాం, వీడియో అట్లా ఉంచు. ఈ ఫస్ట్ లోపల పెట్టేద్దాం, మళ్ళీ పోతే చంపుతుంది మా మమ్మీ. ఇప్పుడు మన first youtube income video నేను ఎందుకు ఇద్దాం అనుకుంటాను అంటే, ఫస్ట్ మీరు క్వశ్చన్స్ అడిగిండు youtube income చెప్పు చెప్పని. ప్రతి ప్రతి రెండు మూడు వీడియోలో ఒక్కళ్ళని అడుగుతారు మ్యాక్స్ క్వశ్చన్ youtube income చెప్పు అని. సో నేను కూడా ఆలోచించిన చెప్దామని ఉండే ఫస్ట్, కానీ మళ్ళీ ఎందుకులే మన యూట్యూబ్ ఇన్కమ్తో ఏమొస్తుంది వీళ్ళకి తెలిసి ఏముందా అని నేను అనుకున్నా. బట్ సబ్స్క్రైబర్స్ తెలియాలి, ఎందుకంటే నాకు ఇన్స్టాగ్రామ్లో ఈ మాత్రం మెసేజ్లు ఏమొస్తున్నాయి అంటే, బ్రో ఒక ఫైవ్ థౌసండ్ ఉంటే సెండ్ చేయవా, బ్రో ఒక టెన్ థౌసండ్ ఉంటే సెండ్ చేయవా, బ్రో ఒక టూ థౌసండ్ ఉంటే సెండ్ చేయవా అని అడుగుతారు. నా దగ్గర లేవంటే ఇంట్లో నీకున్న సబ్స్క్రైబర్స్కి బ్రదర్ నీ దగ్గర పక్కా ఉంటాయి అంటారు. సో అసలు నా దగ్గర ఎంత మనీ ఉంటే, నా దగ్గర డైలీ ఎంత ఉంటే, నా మంత్ మంత్కి ఎంత ఖర్చు అయితే నా పైసలు, నాకు ఎంత ఇన్కమ్ వస్తుందో ఈ వీడియోలో అయితే కవర్ చేసే కవర్ అయితే చేద్దాం. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఎక్కువ సోది పెట్టకుండా నా ఇన్కమ్ అయితే రివీల్ చేద్దాం. ఫస్ట్ ఇది మా ఫ్రెండ్ గారి ఫోన్, నా ఐఫోన్లో రికార్డ్ చేస్తుండు. ఓకే, నాకు మానిటైజేషన్ అయింది నా ఛానల్లో సక్సెస్ అయిన త్రీ మంత్స్కి నాకు మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది షార్ట్స్కి. నా ఇన్కమ్ చెప్పే ముందు షా ఒక నేను పెట్టే వీడియోస్కి ఒక వీడియోకి ఎంత రెవెన్యూ వస్తుందో మీకు అయితే చెప్తా. ఫస్ట్ షార్ట్ వీడియో అయితే చెప్తా, ఎందుకంటే నేను మెయిన్ చేసే షార్ట్సే కాబట్టి. సో షార్ట్ వీడియో అయితే మీకు రెవెన్యూ అయితే చెప్తా. రీసెంట్గా నేను కాలేజ్ యాన్యువల్ డే వ్లాగ్ పెట్టినా, దానికి హండ్రెడ్ కే అయితే దాటింది, అంటే వన్ ల్యాక్ వ్యూస్ అయితే దాటింది. దానికి నా రెవెన్యూ చూడండి, మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుంది జీరో పాయింట్ నైంటీ డాలర్స్, అంటే ఒక వన్ డాలర్ కూడా రాలే. అంటే జీరో వన్ డాలర్ అంటే ఎంత, ఎయిటీ త్రీ రూపీస్ ఇప్పుడున్న కరెన్సీ ప్రకారం. అంటే జీరో పాయింట్ నైంటీ అంటే సెవెంటీ సిక్స్ కావచ్చు మ్యాక్స్ అనుకుంటున్నా, సెవెంటీ సిక్స్ రూపీస్ అట్లా వచ్చినాయి హండ్రెడ్ కే వ్యూస్కి షార్ట్ వీడియోకి. సో మీకే అర్థమవుతుంది అనుకుంటున్నా. అండ్ ఫుల్ వీడియోకి రీసెంట్గా మా చెల్ల video twenty one K reach అయింది ఫుల్ వీడియో, నా హయ్యెస్ట్ వీడియో కూడా అదే ఇప్పట్లో. దానికి ఫోర్టీన్ డాలర్స్ అయితే వచ్చినాయి. సో ఫోర్టీన్ డాలర్స్ అంటే నియర్లీ ఒక eleven hundred twelve hundred rupees. అంటే ఫుల్ వీడియోకి మనకి ఎక్కువ రెవెన్యూ అయితే వస్తుంది షార్ట్ వీడియోస్ కన్నా. షార్ట్ ఒక నాది నాది ఏంటంటే ఎక్కువ షార్ట్ వీడియోసే వైరల్ అయితే ఫుల్ వీడియోస్ తక్కువ వైరల్ అయితే. మా చెల్లి ఒక్కటి అన్ఫార్చునేట్లీ వైరల్ అయితే అయింది. సో మిగతా వీడియోస్ అన్నీ వన్ కే టూ కే కొన్ని టెన్ కే అవుతున్నాయి. టెన్ కేకి వచ్చినాయి ఒక నైన్ డాలర్స్ సిక్స్ డాలర్స్ అయితే వచ్చినాయి. సో ఇలా ఉంటాయి అన్నట్టు రెవెన్యూ వేరీ అవుతుంటే నేను ఎక్కువ షార్ట్ వీడియోస్ చేస్తాను, ఫుల్ వీడియోస్ ఎంత చేసినా మీరు మీరు ఎక్కువ చూస్తలేరు, దాని మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. మేబీ నేను ఫన్ ఎక్కువ చేయలేకపోతున్నాను అనుకుంటున్నా, ఫన్ చేద్దాం నెక్స్ట్ ఫుల్ వీడియోస్లో.
అండ్ ఇప్పుడు మనము ఇన్కమ్ వీడియోకి ఇన్కమ్కి అయితే వచ్చేద్దాం. ఇన్కమ్ రివీల్ చేసినాక పక్కా మీరు షాక్ అవుతారు. సో నాకు మానిటైజేషన్ అయింది. నాకు ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ మన జూలైలో నా బర్త్డే అయిపోయినా టూ డేస్కి అయింది. ఆ రోజే నాకు మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయినాక అప్పటి నుంచి నా ఇన్కమ్ అంటే జనరేట్ అవ్వడం స్టార్ట్ అయింది అన్నట్టు. సో మానిటైజేషన్ అయినాక నేను అప్లై ఒక టెన్ డాలర్స్ అయినాక మనము యాడ్సెన్స్కి అప్లై చేసుకోవచ్చు. యాడ్సెన్స్ అంటే ఏంటంటే మనకి పేమెంట్ ఇచ్చే మెథడ్ గూగుల్ నుంచి. సో దానికైతే అప్లై చేసుకున్నా. ఆ యాడ్సెన్స్ మెయిల్ వచ్చేసరికి జూలైలో అప్లై చేస్తే ఆగస్ట్లో నాకైతే వచ్చింది. సో దాన్ని అయితే క్లియర్ అయితే చేసిన. ఆగస్ట్ నుంచి నా మానిటైజేషన్ జూలైలో అయింది కదా, సో జూలైలో వదిలేసాను, జూలై ఎండింగ్లో అయింది. సో ఆగస్ట్ నుంచి డిసెంబర్ దాకా నా పేమెంట్ ఒక్క రూపాయి రాలేదు నాకు. ఎస్ రియలే, నాకు డిసెంబర్ నుంచి అదే సారీ ఆగస్ట్ నుంచి డిసెంబర్ దాకా ఒక్క రూపాయి రాలే నాకు. షార్ట్ వీడియోస్కి మధ్యలో రీచ్ అయిపోయింది, మధ్యలో రీచ్ పెరిగిన కూడా ఒక్క రూపాయి రాలే. సో ఈ త్రీ మంత్స్లో three or four months three or four మంత్స్లో నా ఫస్ట్ ఇన్కమ్ డిసెంబర్ ట్వంటీ టూకి క్రెడిట్ అయింది. అంటే డిసెంబర్ ట్వంటీ టూకి బ్యాంకులోకి అయితే వచ్చినాయి. అంటే నా దగ్గరికి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అట్లా పడ్డది. సో ఇంకా డిసెంబర్లో వచ్చిన నా ఇన్కమ్ వచ్చేసరికి జూలై నుంచి డిసెంబర్ వరకు one nineteen dollars one nineteen point fifty three dollars. So దాంట్లో యాక్చువల్ వన్ ట్వంటీ డాలర్స్, దాంట్లో ఫోర్ డాలర్స్ ట్యాక్స్ కట్ అయింది. సో వన్ నైంటీ డాలర్స్ వచ్చింది. అంటే ఎంత అంటే ఇండియన్ కరెన్సీలో nine thousand eight hundred rupees కావచ్చు. సో అంత అయితే నాకు వచ్చింది త్రీ మంత్స్ త్రీ మంత్స్కి అంత రెవెన్యూ వచ్చింది. అట్లా అది నా రెవెన్యూ పరిస్థితి. నాకు అంత ఎక్కువ రెవెన్యూ రాదు షార్ట్ వీడియోస్ చేస్తే కాబట్టి. సో ఈ ఫస్ట్ నా ఇన్కమ్ ఏం చేసిన అంటే ఒక four thousand four thousand rupees Ayyappa స్వాములకి అయ్య అన్నదానం పెట్ భిక్ష పెట్టిద్దామని మొక్కున్నా, అది పెట్టేసిన. మిగతాదేమో నా కెమెరా ఈఎంఐకి అది వెళ్ళిపోయింది. సో నేను మంత్ మంత్కి మా మమ్మీ కెమెరా ఈఎంఐకి పంపిస్తూ ఉంటా. అండ్ అప్పుడు జాబ్ చేసిన, అంటే అప్పుడు చిన్న జాబ్ చేసిన కాబట్టి నాకు అంత ఇబ్బంది ఏమనిపించలే. అండ్ ఈ మధ్యలో నా ఫుల్ వీడియోస్ కూడా ఎక్కువ వైరల్ అవుతున్నాయి. ఈ వన్ నైన్టీన్ డాలర్స్ నా first youtube payment. సో ఇప్పుడు నా సెకండ్ youtube payment గురించి అయితే మాట్లాడుకుందాం. అది ఇప్పటివరకు స్టిల్ ఇప్పటివరకు అయితే రాలే. సో ఇది ఈ పేమెంట్ ఎప్పుడు అంటే డిసెంబర్ నుంచి వెళ్ళి ఏప్రిల్ దాకా క్యాలిక్యులేట్ ఏప్రిల్కి ఆ ఏప్రిల్ దాకా క్యాలిక్యులేట్ చేసేసుకోండి. మార్చ్ మార్చ్ వరకు నాకు హండ్రెడ్ డాలర్స్ అయితే అయిపోయినాయి. So one thirty seven dollars ఎంత అయినాయి. సో ఈ వన్ థర్టీ సెవెన్ డాలర్స్ నాకు ఇప్పుడు ట్వంటీ టూకి అయితే క్రెడిట్ అవుతాయి, ఏప్రిల్ ట్వంటీ టూకి. సో ఈ వన్ ట్వంటీ ఇప్పుడు దీన్ని మనము ఎంత వస్తుందో మనం ప్లే మా ఇండియన్ కరెన్సీ కన్వర్ట్ చేస్తున్నాం. ఒక్క నిమిషం. సో మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుంది one thirty seven point fifty one point కూడా లెక్కేయాలి ఎందుకంటే డాలర్స్ కాబట్టి. సో ఇక్కడ చూడొచ్చు నా మళ్ళీ త్రీ మంత్స్ కలిపి eleven hundred and four seventy five point fifty four rupees, అంటే పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు నాకు ఇంకా రాలే క్రెడిట్ అయితే. సో ఇది నా youtube income. అండ్ ప్రస్తుతానికి అయితే నైన్టీన్ డాలర్స్ అయితే ఈ మంత్ ఏప్రిల్లో నైన్టీన్ డాలర్స్ అయినాయి. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఈ టూ మంత్స్ పడుతుంది, వన్ మంత్ పడుతుంది. ఎందుకంటే నా షార్ట్ వీడియోస్ కాబట్టి ఇది తక్కువ రెవెన్యూ వస్తుంది, ఫుల్ వీడియోస్ చేస్తే ఎక్కువ వస్తుంది. మీరు ఫుల్ వీడియోస్ సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మంచిగానే వస్తుంది. సరే, ఇది నా youtube income. మీకు క్లారిఫికేషన్ వచ్చే ఉంటుంది.
సరే బ్రో, ఇంత తక్కువ ఇన్కమ్ వస్తుంది, మరి ఫుడ్ వీడియోస్ ఎలా చేస్తున్నావు అని ఒక డౌట్ ఉంటుంది. సో ఆ డౌట్ కూడా ఈ వీడియోలో క్లారిఫికేషన్ చేద్దాం అనుకుంటున్నా. యాక్చువల్లీ నేను ఫుడ్ వీడియోస్ అని మ్యాక్సిమం ప్రమోషన్స్ చేస్తాను. నేనని కాదు, ప్రతి ఫుడ్ బ్లాగర్స్ ప్రమోషన్ చేస్తారు. అంటే యాక్చువల్లీ అది టేస్ట్ జెన్యూన్గా చెప్తారు, నేనైతే జెన్యూన్గా చెప్తా టేస్ట్. సో మిగతా యూట్యూబర్ సంగతి నాకు తెలియదు. ప్రతి ఫుడ్ బ్లాగర్ ప్రమోషన్, ఎందుకంటే ప్రతి ఫుడ్ బ్లాగర్ షార్ట్సే చేస్తారు ఎక్కువ. సో షార్ట్స్కి ఎంత ఇన్కమ్ వస్తుంది నేను క్లారిటీ చూపెట్టినా కదా. సో ఆ ఇన్కమ్తో మీకు నాలుగు వేలు మూడు వేలు ఖర్చు పెట్టి తిండి అయితే తినిపెట్టి చూపెట్టారు కదా. సో వాళ్ళకు కూడా ఇన్కమ్ రావాలంటుంది కదా. సో ఫుడ్ వీడియోస్లో అనేది రెస్టారెంట్ ప్రమోషన్ చేస్తారు, ఓకేనా. వాళ్ళకి కూడా అడ్వర్టైజ్ అవుతుంది, మాకు కూడా హెల్ప్ అవుతుంది. సో నేను మ్యాక్సిమం అప్పట్లో దాదాపు అన్నీ ఫ్రీ ప్రమోషన్ చేసిన, ఫుడ్ ఒకటి ఫ్రీగా తీసుకునేటోడిని. సో నేను కూడా కానీ ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మన నాకు కూడా కొంచెం ఖర్చులు అయితే పెరిగినాయి. లైక్ నా ఫోన్ ఈఎంఐ, నేను నా కెమెరాకి ఈఎంఐకి ఇచ్చుకోవాలి, మా మమ్మీ కొంచెం హెల్ప్ చేయాలి, నా హాస్టల్ ఫీజు హాస్టల్ ఫీజు ఇప్పుడు రూమ్లో ఉంటే రూమ్ ఫీజు కట్టుకోవాలి. సో దానికి మనీ కావాలి నాకు. సో అందుకే ప్రమోషన్స్కి మనీ కూడా అయితే స్టార్ట్ చేసిన నేను. మ్యాక్స్ ఒక నేను ఎక్కువ కూడా తీసుకోను, మన దగ్గర రెస్టారెంట్ బట్టి two to three thousand or two to three thousand తీసుకుంటా ఒక వీడియోకి అంతే. సో మ్యాక్స్ అయితే త్రీ థౌజండ్ are అప్పుడప్పుడు వన్ థౌజండ్ కూడా తీసుకుంటా, ఇది నేను తీసుకునే ప్రకారం. బట్ పైసలు తీసుకుంటున్నా అని నేను ఏం అసలు ఒక్కసారి కూడా రాంగ్ చెప్పాలి. ఫుడ్ నచ్చి ఇప్పుడు మనకి వాళ్ళు ఆరు ఐటమ్లు తెస్తారు అనుకో, ఆరు ఐటమ్లు తెచ్చారు అనుకో, సో ఆరు ఐటమ్లు పేరు చెప్తాను నేను షార్ట్లో. ఆరు ఐటెంలో నేను నచ్చినది అని యాడ్ చేసి దాంట్లో ఏవైతే నాకు నచ్చినాయో అవే చెప్తా, దాని గురించి టేస్ట్ చేసి అయితే చెప్తా, మిగతా అన్ని వదిలేస్తా. కానీ మీకు అది అర్థమవుతలేదు. ఒకసారి మళ్ళీ క్లారిఫికేషన్ నా వీడియోస్ చూడండి, నేను జెన్యూన్గానే చెప్తున్నా. సో మ్యాక్స్ ఇంకా ఫుడ్ వీడియోస్ కూడా దాదాపు ఆపేసిన, ఎందుకు మీకు ఎక్కువ నచ్చలేదు, దానికి ఎక్కువ వ్యూస్ వస్తలేమని. మళ్ళీ స్టార్ట్ చేద్దాం ఫుడ్ వీడియోస్. అండ్ ఇది నా ఫుడ్ వీడియోస్ ఒక చరిత్ర, ఇలా నేను ఫుడ్ వీడియోస్ చేస్తా. మీకైతే నేను ధైర్యంగా చెప్పేస్తున్నా, నా తప్పేం లేదు. సో అందుకే ఇదైతే చెప్పేస్తున్నా, నేను ఫుడ్ వీడియోస్కి ప్రమోషన్ చేస్తాను, నాకు కూడా ఎంతో కొంత ఇన్కమ్ రావాలి కాబట్టి. అండ్ మీకు కూడా జెన్యూన్గా ఇచ్చేస్తున్నా. అండ్ ఈ మధ్యలో వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేసినా, మీకు నచ్చుతుంది, ఈ వ్లాగ్స్ కూడా మీకు నచ్చుతున్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో నన్ను మనీ అయితే అడుగుతారు. సో ఇది రీజన్ నేను మనీ ఎందుకు ఇస్తలేను, నా ఖర్చులకే అయిపోతున్నాయి. మంత్కి ఒక టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూమ్కి అయిపోతుంది, నా ఖర్చుకు ఒక టూ థౌసండ్ అయిపోతుంది, మా మమ్మీ కెమెరా మా మమ్మీ ఫోన్ ఈఎంఐకి ఒక ఫోర్ థౌసండ్ అయిపోతుంది, నాకు మంత్కి ఒక ten thousand to fifteen thousand వస్తాయి. అవన్నీ నా ఖర్చులకు అయిపోతాయి, ఓకేనా. ఇది ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీకు నేను మనీ అయితే ఇవ్వలేను, మనీ అయితే నా దగ్గర ఉండే, మీరు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ నేను మనీ అయితే నేను ఇవ్వలేను. కానీ నా తరపు నుంచి హెల్ప్ ఏంటంటే కొంతమంది సబ్స్క్రైబర్ని సెలెక్ట్ చేసి, పోయినసారి మండి తినిపించాను కదా, అలా కొంతమంది సబ్స్క్రైబర్ని సెలెక్ట్ చేసి వాళ్ళని తీసుకొని ఫుడ్ అయితే తినిపిస్తాను. నాకు సాటిస్ఫాక్షన్ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసినా మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది నా కోరిక. మీరైతే మెసేజ్ చేయండి, నా ఎగ్జామ్ ఫుడ్ ఇస్తాను ఈ ఛానల్ని, నా పేజ్ని అయితే ఫాలో అవ్వండి ఇన్స్టాలో, దానికైతే మెసేజ్ చేయండి. నేను వీక్ కన్నా మ్యాక్స్ నాకు ఎన్ని ప్రమోషన్ సెట్ అవుతుందో అన్ని ఫుడ్ ప్లేసెస్ తీసుకొని మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ అయితే తినిపిస్తారు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే మీరైతే ఎంజాయ్ చేస్తారు. ఇది నా తరపు నుంచి మాట. సో పైసలు అడుగుతా, నేను పైసలు అయితే ఇవ్వలేను, ఎందుకంటే నాకే రావు కాబట్టి. ఫుడ్ వ్యూస్ అయితే మీకు ప్రొవైడ్ చేయగలుగుతా.
మనీ అయితే ఇవ్వలేను. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఇంత చెప్పినాక అర్థం చేసుకుంటారులే, మన సబ్స్క్రైబర్సే కదా, మన ఫ్యామిలీయే కదా, అర్థం చేసుకుంటారు. అండ్ ఇంకోటి, నేను ఫుడ్ ప్లేస్కి పోయినప్పుడు మన మా ఫ్రెండ్స్ని అయితే తీసుకోవాలి. ఇంతకుముందు ఇంతకుముందు నేను ఒక్కడంటే గంత ఫుడ్ ఎట్లా తింటున్నావు బ్రో, గింత పక్కువ ఉన్నావు, గంత ఫుడ్ ఎట్లా తింటున్నావు. ఒక్కనైతే తినలేదు, జస్ట్ నేను వీడియో మందం టేస్ట్ చేస్తా. మా ఫ్రెండ్స్ ఉంటారు, మా ఫ్రెండ్స్తో కలిసి నేను తింటా. సో వాళ్ళతో అయితే చేసి ఈ మధ్యలో సబ్స్క్రైబర్స్ అయితే ఒక్కసారి ఒక ఇద్దరు సబ్స్క్రైబర్ని అయితే తీసుకోపోయినా. ఇక ముందు ముందు మిమ్మల్ని కూడా తీసుకోపోతా. ఇంకా చాలా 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 పెద్ద వీడియోస్ అయితే చేస్తా, చాలా మంచి వీడియోస్ అయితే చాలా ఫన్ ఇస్తా. సో ఇక ఎక్కువ లాగ్ చేయకుండా చాలా ఫన్ ఇస్తా మీకైతే. మ్యాక్స్ ఫన్ వీడియో ఫన్గా కన్వర్ట్ చేస్తా వ్లాగ్స్ కూడా. వ్లాగ్స్ ఫన్ లేదు కాబట్టి మీరు స్కిప్ చేస్తారు, అర్థమవుతుంది. సో మంచిగా ఎడిటింగ్ నేర్చుకుంటా, తమ్నెల్స్ కూడా బయటలతో చేపిస్తా మీకు అట్రాక్టివ్ కానికి. సో ఓకేనా, మీకైతే నా YouTube income and మీకు వచ్చిన క్లారిఫికేషన్ డౌట్స్ అయితే అయిపోయినాయి అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో అడగండి. సో నెక్స్ట్ ఎప్పుడన్నా వీలున్నప్పుడు అయితే చేస్తా, టైం ఉన్నప్పుడు. ఇప్పటికైతే కుదిరింది, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న ఇన్కమ్ వీడియో, సో ఈ రోజుకైతే కుదిరింది. చాలా thanks నన్ను ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వచ్చినందుకు. నియర్లీ నాది నైంటీ ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గర ఉన్న ఇంకో five hundred subscribers ninety five thousand and ఇంకొక ఐదు వేల సబ్స్క్రైబర్లు అయితే హండ్రెడ్ కే కొట్టేస్తా. హండ్రెడ్ కేకి అయితే పెద్ద సెలబ్రేట్ చేద్దాం మన ఛానల్ని. Thank you very much ఇన్ని రోజులు కష్టాన్ని నన్ను గుర్తించి నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు. అంతేగా ఉంటాయిగా. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకుని అప్పుడేం చేసే నోటిఫికేషన్ అన్ని మీకు మీ ఫోన్లోకి అయితే వస్తాయి, లేకపోతే రావు. సో ఎందుక అందుకే ఆన్ చేసుకోండి, ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేగా ఉంటాయిగా. Bye bye.